జీడి మామిడి పిక్కలు హార్వెస్ట్ చేసిన తర్వాత భూమి దున్నడం అయింది. సీజన్ కూడా బాగుందన్నమాట. వాతావరణం కూడా అనుకూలంగా ఉండడం వలన భూమి దున్నించడం అయిందనమాట. భూమి దున్నక ముందు అయితే మనం లోపలికి వెళ్ళడం కొంచెం కష్టంగానే ఉండేది. అన్నీ కలుపు మొక్కలు లేసి ఇంత ఎత్తున పెరిగాయి. భూమి దున్నడం వలన అవేం కనిపించట్లేదు, కొంచెం నడవగలుగుతున్నాం అనమాట. కరివేపాకు ఫ్రెష్గా చిగురు పెట్టిందని కోస్తున్నారు అనమాట. అప్పుడప్పుడు కోస్తూ ఉంటే కొంచెం మొక్క బలంగా పెరుగుతుందని కోస్తున్నారు. ఆర్గానిక్ ఫార్మింగ్ అండి. ఆర్గానిక్ ఎరువులే వేస్తాం అనమాట ఏ మొక్కకైనాను. కెమికల్స్తో కూడిన ఎరువులు ఇంతవరకు వేయలేదు. అప్పుడప్పుడు ఒక గంట ఈ చెట్ల మధ్యలో తిరిగితే మనకు కావలసిన ఊపిరితిత్తులకు కావాల్సిన ఆక్సిజన్ అంతా వచ్చి చేరుతుందండి. నడవడం వలన కూడా మనకి కొంచెం బాగుంటుందని కూడా ఇక్కడికి వచ్చేస్తుంటాము. ఉడతా భక్తిగా అక్కడక్కడ ఏమన్నా ఎండిపోయిన కొమ్మలు అలాంటివి ఉంటే కట్ చేసేస్తుంటాం అనమాట. Please like, share and subscribe.